హలో వివర్స్, నేను మీ Diviseema lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం కొనసాగుతున్న బంగాళాఖాతంలో ఒక అల్పపీడన ప్రభావంతో మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. అలాగే మనం చెప్పిన విధంగానే మనకి ముసురు వాతావరణం అనేది ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ముసురు వాతావరణం అనేది ఈ రోజు నుంచి కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి నిన్న రాత్రి సమయంలో మనకి భారీ వర్షాలు అనేవి కృష్ణా, గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో నమోదవడం జరిగింది. ఆ వర్షాలు కూడా మరో గంటలో తగ్గుముఖం పడతాయి అని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టాయి. అలాగే మనకి ఈరోజు వాతావరణ పరిస్థితి ఒక్కసారి పరిశీలిస్తే ఈరోజు మధ్యాహ్నం సమయంలో కూడా మనం మరో 3 గంటల్లో వర్షాలు నమోదవుతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ఈరోజు మధ్య అంటే సాయంకాలం సమయంలో 5 గంటల సమయం నుంచి మనకి వర్షాలు అనేవి ప్రారంభమయ్యే అవకాశం కనిపించింది. అలాగే మనం చెప్పిన విధంగానే మనకి వర్షాలు నమోదవుతున్నాయి. ఆ వర్షాలు ఎప్పుడు తగ్గుముఖం పడతాయి అనే దాని గురించి కూడా మనం వివరంగా క్లుప్తంగా మనం వీడియోలో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. సో ప్రస్తుత సమయంలో మనకి కృష్ణా, గుంటూరు, విజయవాడ, అలాగే బాపట్ల, అలాగే పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, విశాఖపట్నం, విజయనగరం ఈ పరిసర ప్రాంతాల్లో మనకి తేలికపాటి వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. ఈ వర్షాలు వచ్చేసి మనకి రాత్రి అర్ధరాత్రికి వర్షాలు జోరందుకునే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో మనకి ఈ వర్షాలు వచ్చేసి మనకి రాత్రి అర్ధరాత్రికి వర్షాలు విపరీతమైన వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు కూడా మనకి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుత సమయంలో మనకి ముసురు వాతావరణంలో మనకి అంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకు మాత్రమే పరిమితమవుతున్నాయి. ఈ వర్షాలు వచ్చేసి మనకి రాత్రికి ఈరోజు రాత్రికి మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలకు చేరే అవకాశం అయితే కృష్ణా, గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాలు, అలాగే ఏలూరు పరిసర ప్రాంతాలకు విస్తరించే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. సో మనం ఈరోజు మార్నింగ్ సమయంలో కూడా చెప్పడం జరిగింది. ఈరోజు రాత్రి అర్ధరాత్రి సమయంలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు, తీవ్రమైన వర్షాలు కూడా నమోదవుతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి భారీ మేఘాలను విస్తరిస్తున్నాయి. ఇప్పుడిప్పుడే ఈ మేఘాలకు మనకి భారీ మేఘాలు విస్తరిస్తున్నాయి. అలాగే మనకి వర్షాలు కూడా తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి రైతులు, ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. అంటే మనకి విపరీతమైన వర్షాలతో పాటుగా మనకి పిడుగులు, అలాగే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ఈ వర్షాలు ఈ రోజుతో మనకి ముగుస్తాయా అంటే లేదు, మనకి ఆగస్టు 19 వరకు కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ఆగస్టు 14 లేదా 15 ఈ తేదీలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుందని మనం గత వీడియోలో చెప్పడం జరిగింది. అంటే 14, 15 తేదీలో కూడా మనకి ముఖ్యంగా భారీ వర్షాలు నమోదవుతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి రేపు, ఎల్లుండి కూడా మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఆ తర్వాత మనకి తెలంగాణ రాష్ట్రానికి కూడా మనకి వర్షాలు అనేవి విస్తరించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు 1-2 చోట్ల అతి భారీ వర్షాలు కూడా మనం రానున్న రోజులు అంటే మనకి ఆగస్టు 14, 15, 16, 17 తేదీల్లో మనకి నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా మనకి ఆగస్టు 19 వరకు కూడా మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు 1-2 చోట్ల భారీ వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం కొనసాగుతున్న ఈ అల్పపీడనం వచ్చేసి మనకి ఉత్తరాంధ్ర మీదుగా తెలంగాణ దిశ వైపుగా ప్రయాణించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు తప్పకుండా నమోదవుతున్నాయి.
అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి వర్షాలు అనేవి ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. మధ్యాంధ్ర జిల్లాలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి భారీ నుంచి తీవ్రమైన వర్షాలకు లోటయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. సో మనకి మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటాయి, అలాగే తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు ఉంటాయి, ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే నెల్లూరు పరిసర ప్రాంతాలు, అలాగే పల్నాడు, ప్రకాశం జిల్లాలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో మనకి ఆకాశం మేఘావృతమై చల్లా చెదురు వర్షాలు అంటే మోస్తారు వరకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి ముసురు వాతావరణం అనేది ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి ఆగస్టు 19 వరకు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఆ తర్వాత మనకి వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. మరలా మనకి ఆగస్టు 25, 26 తేదీలో మనకి మరలా వర్షాలు పుంజుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి దాని గురించి మరో వీడియోలో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. ప్రస్తుత సమయంలో మనకి ఈరోజు రాత్రికి మనకి కృష్ణా, గుంటూరు, విజయవాడ, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ ఈ జిల్లాల్లో మనకి, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాల్లో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలను చూసే అవకాశం అయితే ఈరోజు అర్ధరాత్రి సమయంలో కనిపిస్తుంది. అలాగే రేపు ఎల్లుండి కూడా మనకి వర్షాలు నమోదవుతాయి. ఆగస్టు 19 వరకు కూడా మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో ముసురు వాతావరణం అనేది 100 to 100% అనేది కొనసాగే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. అంటే మనకి రానున్న రోజుల్లో కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి కూడా మనం నెక్స్ట్ వీడియోలో తప్పకుండా అందించడం జరుగుతుంది. అలాగే మనకి మరో 5 రోజుల్లో మనకి వరదలు వచ్చే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి కృష్ణా నుంచి దిగువకు వరదలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి దిగువ ఉన్న వాసులు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. Thanks for watching this video.